రాములూరి కళ్యాణ మహోత్సవంలో తలంబ్రాలకు ప్రత్యేకత ఉంది. భద్రాద్రి సీతారాములు కళ్యాణానికి సిద్ధమవుతుంటే కోటి గోటి talambralu సిద్ధం చేస్తూ భక్తజనం పునీతులవుతున్నారు. ఇంతకీ ఆ talambralu ఎక్కడ సిద్ధం చేస్తున్నారు? వాటి విశిష్టత ఏంటి?
సంస్కృతి సాంప్రదాయాలకి భారతదేశం పెట్టింది పేరు. పండుగలు మొదలు కళ్యాణ మహోత్సవాల వరకు ఒక్కో వేడుకకు ఒక్కో విశిష్టత. వేడుకలు ఏవైనా భావి తరాలకు స్ఫూర్తిగా నిలుస్తాయనడంలో ఎలాంటి సందేహం లేదు. ఈ కోవకు చెందిందే రాములోరి కళ్యాణ మహోత్సవం. కళ్యాణంలో అతి పవిత్రంగా భావించేది talambralu. పసుపు, ముత్యాలు, ధాన్యం మేళవింపుతో వివాహ వేడుకలో వినియోగిస్తారు. పసుపు శుభకార్యానికి దీపికగా, ముత్యాలు ముత్యం లాంటి మనస్సుతో వధూవరులు ఆనందంగా గడపాలని గుర్తు చేస్తూ, ధాన్యం ధనధాన్యాలతో సరితూగాలని భావన. అంతటి విశిష్టత కలిగిన talambralu, అందులోనూ జగత్ కళ్యాణంగా భావించే భద్రాద్రి సీతారాముల వారి కళ్యాణ మహోత్సవంలో దేవతామూర్తుల శిరస్సు నుంచి జాలువారే talambralu. గత 2 సంవత్సరాలుగా ప్రకాశం జిల్లా చీరాల నుంచి భద్రాద్రి రాములోరి పెళ్లికి talambralu వెళ్లడం ఆనవాయితీగా మారింది.
బియ్యపు గింజని ఒలిచి ఆ రామనామం జపం చేస్తూ ఉదయము సాయంత్రం మాకు ఇక్కడ ప్రజలందరూ కలిసి, ఈ కాలనీల వాసులందరూ కలిసి రామనామం జపం చేస్తా కొలుస్తున్నాం. ఆ కోటి గోటి talambralu ఒలవటం వల్ల మాకెంతో ఆనందంగా ఉంటుంది.
శ్రీ రఘురామ భక్త సేవా సమితి 2011లో 11 మందితో ఏర్పాటైంది. క్షీరపురి ప్రజల్లో ఆధ్యాత్మిక పరిమళాలు నింపేందుకు కొలువుతీరిన ఈ సంస్థ మహిళలు, యువతులలో భక్తి భావం నింపుతుంది. భద్రాద్రి సీతారాముల స్వామివారికి talambralu సిద్ధం చేయడంలో ఈ భక్త సేవా సంఘం సభ్యులు ఎంతో నియమ నిష్ఠలతో ఉంటారు. రాష్ట్ర విభజన అనంతరం భద్రాచలం తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ఈ కోటి talambralu సిద్ధం చేసే అవకాశం రావడం నవ్యాంధ్రలోని ప్రకాశం జిల్లా చీరాల వాసులకు దక్కడం ఎంతో అదృష్టంగా భావిస్తున్నారు. 440 కేజీల వడ్లను గోటితో వలిచే కార్యక్రమంలో దాదాపు 700 మందికి పైగా మహిళలు పాల్గొని తరిస్తున్నారు. రామయ్య తండ్రి వివాహ talambralu వలిచే భాగ్యం తమకు దక్కడం ఆనందంగా ఉందంటున్నారు మహిళలు.
కోటి గోటి తలంబ్రాల యొక్క అనుమతి తెప్పించి 2015లో సమర్పించడం జరిగింది. గత 5 సంవత్సరాలుగా ఈ కోటి గోటి talambralu సమర్పిస్తున్నాం. మొట్టమొదట talambralu తయారు చేసినప్పుడు 144 కిలోలు సుమారుగా వచ్చాయి. అదే కోటి talambralu ఈ సంవత్సరం పంట చిన్నదిగా ఉండటం వల్ల 133 కిలోల్లో మాత్రమే కుదించబడింది.
గోటితో వడ్లు వలవగా వచ్చిన బియ్యాన్ని తలంబ్రాలుగా మార్చేందుకు కావలసిన పసుపును రోకళ్లతో దంచి ఆ తర్వాత వాటిని కలగలిపి talambralu సిద్ధం చేస్తారు. ఇలా చేసిన 440 కేజీల కోటి తలంబ్రాలను చీరాల పురవీధులలో నగరోత్సవం నిర్వహిస్తారు. అనంతరం వాటిని శ్రీ భద్రాద్రి రామయ్య సన్నిధికి తీసుకెళ్తారు. భక్తకోటి రామనామ స్మరణ నడుమ 1000 పున్నముల శోభను కళ్ళెదుట సాక్షాత్కరింపజేసే భద్రాద్రి రాముని కళ్యాణం అద్వితీయం, అపురూపం.
సకల జగతిని నడిపే రామయ్య తండ్రి చల్లని దీవెనలిచ్చే సీతమ్మ తల్లికి సేవ చేసే భాగ్యం రావడం పూర్వజన్మ సుకృతమని చీరాల భక్తులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.